సార్ మోడీ సార్ నమస్తే సార్, బాగున్నారా సార్? మోడీ సార్ నమస్తే సార్, బాగున్నారా సార్ అనాలనిపించింది. ఈరోజు అక్కడ ప్రసంగం చూసి ముగిసిన తర్వాత ఎట్లా సార్ ఇట్లా పాసిబుల్ అవుతుంది? నిజంగా చూసే మాకే ఏం కర్మ పట్టిందిరా బాబు, వీళ్ళు చెప్పేటి వినాల్సి వస్తుంది. ముగ్గురు కలిసి రాజకీయాల కోసం కాదు ప్రజా సంక్షేమం కోసం, రాజకీయాల కోసం కాదు డబుల్ ఇంజన్ సర్కార్ కోసం, రాజకీయాల కోసం కాదు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే 10 ఏళ్ల కిందట హామీలు నా చెవుల్లో మారుమోగుతూ ఉంటేనే ఏం కర్మరా బాబు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనిపించింది సీరియస్లీ. ఇంకా ఆ తర్వాత ఇంకా మళ్ళీ మోడీ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో సీరియస్ కామెడీ చేశారు. సరే, రాజకీయ విమర్శ పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి సర్కార్ను కూల్చేయండి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రులు ఒకరికి మించి ఒకరు పోటీపడి మరీ అవినీతి చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉన్నారు. సరే, ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ప్రత్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ విమర్శలు చేయకుండా ఉండలేరు కాబట్టి చేశారు. ఆ తర్వాత ఏమన్నారు? జగను కాంగ్రెస్ అలాగలాగనే, కాంగ్రెసు జగను వేరు వేరు కాదు, ఇద్దరు ఒకే వరలో కత్తిలే, రెండు లీడర్షిప్లు కాంగ్రెస్ నుంచి వచ్చినవి, వాళ్ళిద్దరూ వేరు వేరు కాదు. జగన్కు ఓటేస్తే కాంగ్రెస్కు ఓటేసినట్లే, రెండు పార్టీల లీడర్షిప్లు ఒకే లీడర్ నుంచి వచ్చినవే. అంటే షర్మిలా గారిని జగన్ గారిని ఉద్దేశించాము. షర్మిలా గారి ప్రసంగాలు కనుక హిందీలో తర్జుమా చేసి వినిపించాలి. రెండు అక్కడి నుంచి వచ్చినవే కాబట్టి జగన్ను కాంగ్రెస్ను వేరువేరుగా చూడకండి అన్నారు. ఏంటి సీరియస్గా కూడా ఇంత కామెడీలు తెచ్చా? ఏ నవ్వకండి, సీరియస్ మ్యాటర్, నవ్వితే అట్లా. జగను కాంగ్రెస్ వేరు వేరు కాదట. కాదట. ఎప్పుడో విన్నాం 2012 ఉప ఎన్నికలప్పుడు, 2014 ఎన్నికల ప్రచారంలో తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని పక్కనే కూర్చున్నాడు చంద్రబాబు నాయుడు గారు మోదీ గారి పక్కనే. పోయి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు 4 ఏళ్ళ 5 ఏళ్ళ కిందట. ఆ వ్యక్తిని వేదిక మీద పెట్టుకొని కాంగ్రెస్ వేరు జగన్ వేరు కాదు అని మోదీ గారు అంటే చంద్రబాబు గారికి ఎంత ఇన్సల్ట్ అండి. అరే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న వ్యక్తిని, కాంగ్రెస్తో వేదికలు పంచుకున్న వ్యక్తిని కాంగ్రెస్ కలిసి నరేంద్ర మోదీ గారి మీద దేశంలో ఎవరూ తిట్టిన తిట్లు తిట్టిన వ్యక్తిని నేను. మరి నేను పక్కన ఉండంగా జగన్ కాంగ్రెస్ కలుపుతారేంది? ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి జగన్ గారు ఏ రూపంలో మద్దతు ఇచ్చింది లేదు, ఎప్పుడు ఎవరిని కలిసింది లేదు. జగన్ ఏదో ఒంటరిగా రాజకీయాలు చేసుకుంటూ పోతూ ఉన్నారు, జాతీయ రాజకీయాలతో మాకు పని లేదన్నట్లు ఆయన పోతున్నారు. మరి ఏనేంది జగన్ కాంగ్రెస్ వేరు వేరు కాదంటారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫీల్ అయి ఉంటారో, ఎంత ఫీల్ అయి ఉంటారో. ఇంకా మోదీ గారు చెప్పబట్టే మేము 10 లక్షలు ఇల్లు ఇచ్చాం ఆవాస్ యోజన కింద, ఇంకా అవి ఇచ్చావి, మరి మీరే 10 లక్షలు ఇల్లు ఇచ్చారంటే మంచిదే కదా. జగన్ తీసుకొని వచ్చాడు, పాజిటివే కదా, జగన్కి తీసుకొని వచ్చాడు. మీరు ఇచ్చిన దానికి మూడింతలు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. మీరు ఇచ్చిన దానికి మూడింతలు ఇచ్చారు. 10 లక్షలు ఇల్లు ఇచ్చారు, మీరే డబ్బు కొడితే 30 లక్షలు ఇల్లు ఇచ్చినటువంటి జగన్కి ఎంత కొట్టాలి? మీరు ఇచ్చిన డబ్బు ఇంత రీసౌండ్ ఇస్తే జగన్ ఇచ్చింది ఇంత రీసౌండ్ ఇవ్వాలి కదా. కేంద్రమే మీరే రాష్ట్రానికి 10 లక్షల ఇల్లు ఇచ్చారని చెబితే జగన్ 30 లక్షల పైన ఇచ్చారు, 30 లక్షల పైన ఇచ్చారు. మరి ఇట్లాంటివన్నీ జగన్కు పాజిటివ్ కాదా అండి? సరే, మొత్తం మీద అయితే రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారును నెలకొల్పాలట, దేశంలో మోదీకి 400 సీట్లు కావాలట, ఎంపీ సీట్లు. దానికోసం అని చెప్పాను ఓటేయండి. చంద్రబాబు pawankalyan మేము కలిసి బ్రహ్మాండమైన పరిపాలన తీసుకొని వస్తాం అంటే, బ్రహ్మాండమైన 2014 నుంచి 19 వరకునా ఏమో మాట చెప్పిపోయింటే సరిపోయేది, కానీ చెప్పకుండా పోయారు మరి సారు గారు అని చెప్పి అయితే నరేంద్ర మోదీ గారు సెలవు ఇచ్చారవ్వా.